ప్రియమైన దైవ జనాంగమా, మరి ఒకసారి మీ ముందుకు ఒక చిన్న వర్తమానం తీసుకొని రావడానికి దేవుడు నాకు ఇచ్చిన కృపను బట్టి ఆయనకు ఎంతో కృతజ్ఞుణ్ణి, అలాగే మీకు కూడా మరి వందనములు చెల్లిస్తూ ఉన్నాను. అయితే ఈనాటి అంశము ఆదాము ఒకవేళ మరి కనిపెట్టి ఉన్నట్లయితే ఆయన జీవ వృక్షములోని ఫలము తినేవాడేమో అనే అంశం పైన మాట్లాడాలని ఆశపడతా ఉన్నాను. అయితే వివరంగా ఆ అంశములోనికి వెళ్ళే ముందు యేసుక్రీస్తు ప్రభువు వారు మరి మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై ఏడు ముప్పై ఎనిమిది అంటే దేవుని ధర్మశాస్త్రములో ముఖ్యమైన ఆజ్ఞ ఏమిటి అని అడిగినప్పుడు ఆయన ఏం చెప్తారు అనంటే, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువుని ప్రేమింపవలెను అనునదియే. ఇది ముఖ్యమైనదియు మొదటియునైన ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. అంటే ధర్మశాస్త్రం అంతటిని రెండు ఆజ్ఞలతో మరి దేవుడు ఆ ఆజ్ఞలను క్రీస్తు ప్రభువారు మరి ఒక సమ్మరైజ్ చేసినట్లుగా మనం ఇక్కడ గమనిస్తూ ఉంటాం. ఇక్కడ మొదటి ఆజ్ఞలో కూడా ఏమిటి అనంటే కామన్ ఫ్యాక్టర్ ప్రేమ. అంటే తండ్రి అయిన దేవునిని పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ఆయనను ప్రేమించాలి. అలాగే నీ పొరుగువాన్ని కూడా ప్రేమించాలి. ఈ రెండు కూడా ప్రధానమైన ఆజ్ఞలు ఒకటి. అయితే ఇక్కడ ప్రేమించాలి అని అంటే ఆ ప్రేమించే మనస్సు, ప్రేమించే హృదయము, ప్రేమించే ఆత్మ కావాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారికి ఈ యొక్క మనుష్య కుమారుడుగా ఉన్నాడు కాబట్టి, దైవ కుమారుడే మనుష్య కుమారునిగా ఈ లోకమునకు వచ్చాడు కాబట్టి ఈ ఆజ్ఞలను ఒకవేళ ఆయనకు మరి మనము అనువయించి చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రి అయిన దేవునిని పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో ప్రేమించాడు. అలాగే మరి తన పొరుగువారు అంటే ఆయన మనుష్య కుమారుడు కాబట్టి మనుష్యులను కూడా అలాగే ప్రేమించాడు. అందుకే ఆ ప్రేమ ఉన్నది కాబట్టి ఆయన తన యొక్క పరిశుద్ధ రక్తమును కార్చగలిగాడు.
చూసారా? అంటే ఇక్కడ యేసు క్రీస్తు ప్రభువారు మరి దేవునిని ఎలా ప్రేమించగలిగాడు అనంటే మీరు గమనించాలి. త్రిత్వమగు దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు. అంటే తండ్రి కుమారుడు ఇరువురు కూడా మరి వారి మధ్యలో ఒక సంబంధం, ఒక నిబంధన ఉన్నది. అందుకనే క్రీస్తు ప్రభువారు యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై వచనం ఇరవై ఒకటవ వచనంలో ఏమంటాడు అనంటే, అయ్యా నాయందు నీవును నీ యందు నేనును ఉన్నాము అని అంటాడు. అంటే నాయందు నీవును నీ యందు నేనును అంటే దాని అర్థం ఏమిటి అంటే వారిద్దరు కూడా ఒకటి అయి ఉన్నారు అని అర్థం. దేని వలన ఒకటి అయి ఉన్నారు, ఆ ఫ్యాక్టర్ ఏంటి అని అంటే పరిశుద్ధాత్ముడే. పరిశుద్ధాత్ముడే వారి ఇరువురిని ఐక్యపరిచిన వాడు. అందుకనే క్రీస్తు ప్రభువారు ఈ మాట అంటారు. మీరు గమనించినట్లయితే నాయందు నీవును నీ యందు నేనును, లేకపోతే నీ అంటే దాని అర్థం ఏమిటి అని అంటే ఒకరిలో ఒకరము సమ్మిళితమై ఉన్నాము అని అర్థం. అంటే ఇద్దరము ఏకమై ఉన్నాము. అంటే యేసు క్రీస్తు ప్రభువారు మరి ఎందుకు తండ్రికి లోబడగలిగాడు? ఎందుకు అనంటే పరిశుద్ధాత్మ చేత ప్రోత్సహింపబడి, ఇన్స్పైర్ చేయబడి మరి తండ్రికి లోబడ్డాడు, తండ్రిని ప్రేమించగలిగాడు. అలాగే తండ్రి కుమారుని ఎలా ప్రేమించగలిగాడు అనంటే మరి తండ్రి కూడా పరిశుద్ధాత్ముడే కదా. అంటే పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన వారై వారు కూడా కుమారుని అంతగానే ప్రేమించారు. అందుకనే వారు ఇరువురు కూడా. అయితే మీరు దయచేసి ఈ వచనం ఒకసారి మనం గమనించినట్లయితే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి, మరియు నీవు నన్ను పంపితివి, లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున వారును మనయందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించటం లేదు. వారి వాక్యం వలన నాయందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకును ప్రార్థించుతున్నాను. అంటే దాని అర్థం ఏమిటంటే మనమిద్దరము ఎలా ఐక్యపరచబడ్డాము అని అంటే పరిశుద్ధాత్ముని వలన. పరిశుద్ధాత్ముని వలననే తండ్రి కుమారులు ఒకటై ఉన్నారు అని అర్థం. వారి ఇరువురిని ప్రేమలో బంధించి బంధించిన వాడు పరిశుద్ధాత్ముడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నారంటే మనం ఎలాగున ఒకటై ఉన్నామో వారును మనయందు ఏకమై ఉండవలనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించటలేదు, అంటే వారి కొరకు ప్రార్థన చేస్తున్నాను. అలాగే మరి అభిషేకింపబడిన వీరు అంటే ఎవరు, ఎవరి గురించి అయితే ప్రార్థన చేస్తున్నాడో వారు కూడా దేవుని వాక్యమును ప్రకటించువారుగా ఉన్నప్పుడు ఆ వాక్యము విన్నవారు కూడా ఐక్యపరచబడాలి అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, తండ్రి కుమారులు ఎవరి చేత ఐక్యపరచబడ్డారు అంటే పరిశుద్ధాత్ముడే. అలాగే తండ్రి కుమారులు ఇరువురు కూడా మరి వీరితో కూడా ఐక్యపరచబడ బడాలి అంటే దాని అర్థము ఎవరి కొరకైతే క్రీస్తు ప్రార్థన చేస్తున్నాడో వారు కూడా పరిశుద్ధాత్మ చేత బంధింపబడాలి. అంటే కామన్ ఫ్యాక్టర్ అన్నమాట. తండ్రి కుమారులకు మధ్యలో కామన్ ఫ్యాక్టర్, అలాగే కుమారుడు మరి మరి ఎవరికైతే ఎవరి కొరకైతే ఆయన ప్రార్థన చేస్తున్నాడో వారి వారు కూడా పరిశుద్ధాత్మను కలిగి ఉండాలి అని అర్థం. అంటే చూడండి, ఇక్కడ కింది వచనాల్లో మీరు గమనించినట్లయితే, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమ నేను వారికి ఇచ్చి తిని. మహిమ ఇచ్చాడంట. అంటే దేవుడు తన మహిమను కుమారునికి ఇచ్చాడు, కుమారుడు అదే మహిమను మరి ఎవరి కొరకైతే ప్రార్థన చేస్తున్నాడో వారికి ఇస్తా ఉన్నాడు. వారి ద్వారా వారి వాక్యమును విన్నవారు కూడా మరి ఆ మహిమను పొందవలెను అని క్రీస్తు ప్రభు వారు ఇక్కడ ఆశపడినట్లుగా మనం గమనిస్తా ఉన్నాము. అయితే ఈ మహిమ ఏమిటి అని మీరు ఒకవేళ ధ్యానించినట్లయితే చూడండి, యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఏముంటుందంటే, తండ్రి ఎలాగూ తనంత తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను. అంటే తండ్రి తనంతట తానే జీవము కలిగిన వాడు అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, ఆయన ఉనికిలో ఉన్నవాడు, తనలో జీవం పోసిన వాడు ఎవడు లేడు, తనలో నుంచి ఆ జీవమును తీసే తీసివేసేవాడు కూడా ఎవడు లేడు. అంటే సమస్తమునకు కారణము ఆయనే. ఎవరు? తండ్రి. అదే జీవము మీరు గమనించాలి ఇక్కడ. తండ్రి ఎలాగూ తనంతట తానే జీవం గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. అంటే కుమారుడు కూడా తనంతట తానే జీవము కలిగిన వాడుగా ఉండాలని అధికారం ఇచ్చాడు. అంటే తండ్రి యొక్క మహిమ ఎవరు పొందుకున్నారు? కుమారుడు పొందుకున్నాడు. అది అధికారముతో కూడినది. కాబట్టి అంటే తండ్రి యొక్క మహిమ కుమారుడు షేర్ చేసుకున్నాడు. అంటే అందుకనే ఆ, ఆ, ఇందాక చదివిన వచనంలో పదిహేడు ఇరవై ఇరవై ఒకటిలో నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున మనయందు వీరు కూడా ఏకమై ఉండులాగున అన్నప్పుడు ఇదే మహిమ వారికి ఇస్తున్నట్లుగా క్రీస్తు ప్రభువు వారు ప్రార్థన చేశారు ఇక్కడ. అంటే చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, తనలో తాను జీవము కలిగిన వాడు క్రీస్తు. అందుకనే ఆయన తన ప్రాణమును పెట్టగలడు, తిరిగి తన ప్రాణాన్ని తీసుకొనగలడు. ఇది యోహాను సువార్త పదో అధ్యాయంలో ఈ మాట క్రీస్తు ప్రభువు వారు చెప్తాడు, నేను ప్రాణమును పెట్టగలను, తిరిగి దానిని నేను తీసుకొనగలను. అంటే దాని అర్థం ఏమిటి అనంటే, ఒకవేళ నేను చంపబడినా తిరిగి నేను జీవములోనికి వస్తాను, అంటే నేనే జీవము, నేనే పునరుద్ధానము అని క్రీస్తు ప్రభువు వారు చెబుతా ఉన్నాడు. అంటే అదే మహిమ, ఆ మహిమతోటే వీరికి కూడా ఆ మహిమను ఇవ్వాలి అని క్రీస్తు ప్రభు వారు ఆశపడినట్లుగా మనం గమనించాలి. చూడండి, మళ్ళీ చదువుతాను. మనం ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండవలనని నీవు నాకు అనుగ్రహించిన మహిమ నేను వారికి ఇచ్చి తిని. చూడండి, ఏ మహిమ అయితే తండ్రి కలిగి ఉన్నాడో అదే మహిమ క్రీస్తు కలిగి ఉన్నాడు. అదే మహిమ మరి క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారికి కూడా ఇవ్వాలని ఆశపడిన వాడు క్రీస్తు. ఎందుకు అంటే ఈ ఆజ్ఞ ఉన్నది కదా, పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయముతో తండ్రి అయిన దేవునిని అంటే దేవునిని ప్రేమించాలి అనే మొదటి ఆజ్ఞ. అలాగే నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి అనే ఆ రెండవ ఆజ్ఞను నెరవేర్చాలి అని అంటే నీలో నీవు జీవము కలిగిన వాడవుగా ఉండాలి. అంటే దేవుని మహిమ నీలో ఉండాలి, అంటే దేవుని ఆత్మ నీలో ఉండాలి. అంటే దేవుని ఆత్మ నువ్వు పొందుకున్నట్లయితే ఈ రెండు ఆజ్ఞలను నెరవేర్చగలుగుతావు. అయితే ఇప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఆదాము వద్దకు వద్దాం. ఆదాము ఏదేను తోటలో పెట్టబడినప్పుడు అక్కడ మరి ఒక మాట మరి వారికి చెప్పడం జరిగింది, ఇవన్నీ తినొచ్చు కానీ ఇది మాత్రం తినకూడదు అని దేవుడు మరి అక్కడ చెప్పినట్లుగా మనం గమనిస్తాం. అయితే ఆదాము మరి దేవుని మాట లేదంటే దేవుని ఆజ్ఞను మరి ధిక్కరించు వాడుగా కాకుండా ఓపికతో కనిపెట్టి ఉన్నట్లయితే, ఎందుకంటే అదే తోటలో జీవ వృక్షము కూడా ఉన్నది.
అంటే దేవుని ఉద్దేశం ఏమిటి అనంటే, ఒకవేళ ఆదాము ఓపికతో కనిపెట్టినట్లయితే అది వేరే విషయము. మరి ఆ అవ్వ ఆ ఫలమును తిని ఆదామునకు ఇచ్చింది అనేది మనం ముందు పక్కన పెడదాం. ఆదాము అవ్వలు కూడా ఒకటే కాబట్టి మరి ఆదామును గురించి మనం మాట్లాడదాం. అయితే ఆదాము ఓపికతో కనిపెట్టాలి అని అంటే దాని అర్థం ఏమిటి అక్కడ అంటే, అక్కడ ఉన్న ఆకర్షణకు లోనవ్వకుండా తన యొక్క శరీరాన్ని నలగొట్టుకుని ఉన్నట్లయితే దేవుని ఆజ్ఞను ధిక్కరించేవాడు కాదు అని అంటే దాని అర్థం ఏమిటి? దేవుని కృప కొరకు కనిపెట్టుకొని ఉండేవాడు. అయితే దేవుని కృప కొరకు ఒకవేళ కనిపెట్టుకున్న సమయములో సర్పరూపంలో వచ్చిన సాతానుడు ఏమన్నా చేయగలిగేవాడు. అంటే నువ్వు నా మాట వింటే సరి, నువ్వు నా మాట వినకపోతే నిన్ను హతమారుస్తాను అని కూడా అని ఉండవచ్చును. హైపోథెటికల్గా ఒకవేళ మనం మాట్లాడుకున్నట్లయితే దేవుని మాటను ధిక్కరించకుండా దేవుని కృప కొరకు కనిపెట్టుకొని వాడైతే సాతానుడు ఏమన్నా చేసి ఉండేవాడు, నువ్వు నా మాట ఎందుకు వినట్లేదు అని. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే విధేయుడుగా ఉన్న ఉండాలి. అక్కడ ఎవరు? ఆదాం ఉండలేకపోయాడు. ఒకవేళ కనిపెట్టుకొని, నేను చాలా జాగ్రత్తగా వినండి, నేను రెండు పదాలు వాడుతున్నాను. ఒకటి కనిపెట్టుకోవాలి, తర్వాత దేవుని ఆత్మ పొందుకోవాలి. కనిపెట్టాలి, దేవుని ఆత్మను పొందుకోవాలి. ఇక్కడ క్రీస్తు ప్రభు వారు దేవుడికి కలిగిన మహిమ తను పొందాడు. అదే మహిమను తన యందు విశ్వాసం ఉంచిన వారికి ఇస్తానన్న అని చెప్పాడు. అందుకనే ఆ మొదటి ఆజ్ఞ, రెండవ ఆజ్ఞ, క్రీస్తు ప్రభు వారు చెప్పిన రెండు ఆజ్ఞలు నెరవేర్చగలుగుటకు దేవునికి సమర్పించుకునే ఆత్మ కావాలి. అయితే ఇక్కడ ఆదాము ఆ జీవవృక్ష ఫలము ఇంకా తినలేదు. అంటే ఇక్కడ దాని అర్థం ఏమిటి అని అంటే ఆ జీవమునిచ్చు ఫలము ఇంకా తినలేదు. అంటే దేవుడు అక్కడ ఆదామును పరీక్షించినట్లుగా మనము గమనించాలి. ఆ పరీక్షలో నిలిచిన వాడైతే ఓర్పు కలిగిన వాడై దేవుని సన్నిధిలో కనిపెట్టేవాడు. కనిపెట్టిన తర్వాత దేవునికి లోబడి ఉన్నట్లయితే, లేదంటే దేవుని ఆజ్ఞను ధిక్కరించక ఉండా ఉన్నట్లయితే, నా ప్రాణము పోయినా పర్వాలేదు కానీ నేను దేవుని మాటను జవదాటను అని అన్నట్లయితే, ఒకవేళ ప్రాణము పోవలసి వచ్చినా తిరిగి ఆ ప్రాణమును పొందుకునేవాడేమో. ఎందుకనంటే నిత్య జీవమునకే కదా దేవుడు సృష్టించింది. కాబట్టి దేవుని మాటను జవదాటకుండా విని ఉన్నట్లయితే తన ప్రాణమును in the eventuality of his death, అంటే దేవునికి లోబడుతూ తన ప్రాణము పోయినా కానీ తిరిగి ఆ ప్రాణమును పొందుకునేవాడు.
కాబట్టి కనిపెట్టలేదు కాబట్టి ఆయన జీవవృక్ష ఫలమును తినలేకపోయాడు. ఒకవేళ కనిపెట్టుకొని ఉన్నట్లయితే జీవవృక్ష ఫలమును తినేవాడేమో. అందుకనే ప్రియమైన దైవ జనాంగమా, దేవుని ఆజ్ఞలను నెరవేర్చాలి అన్నప్పుడు చూడండి, దేవునికి సమర్పణ కలిగిన వారంగా ఉండాలంటే దేవునికి సమర్పించుకోవాలి. అంటే దాని అర్థం ఏమిటి అంటే, మొదట నువ్వు కనిపెట్టుకొని ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించి ఆ యొక్క జీవవృక్ష ఫలమును ఇచ్చినట్లయితే, అంటే దేవుని ఆత్మ నీవు పొందుకున్నట్లయితే దేవునికి నీవు సమర్పించుకున్న వాడవై ఉంటావు. అంటే దాని అర్థం ఏమిటి? బై డిఫాల్ట్ నువ్వు ఆజ్ఞలను నెరవేర్చువాడుగా ఉంటావు. అంటే దాని అర్థం ఏమిటి అంటే, ఆత్మను పొందుకున్నట్లయితే దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చగలుగుతావు. సో దేవుని చిత్తాన్ని నువ్వు ఎప్పుడైతే నెరవేర్చువాడవుగా ఉంటాడు ఉంటావో అప్పుడు శరీర కార్యములను నువ్వు నెరవేర్చవు. నువ్వు ఆత్మ ఫలము ఫలించువాడుగా ఉంటావు. కాబట్టి ఆత్మ ఫలము ఫలించు వారికి ఎటువంటి నియమము లేదు. There is no law against fruit of spirit. కాబట్టి ప్రియమైన దైవ జనాంగమా, మనము క్రైస్తవ జీవితము అంటే సంఘములో ప్రవేశించినది మొదలుకొని అనేక సందర్భాల్లో ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు అని అనేక సందర్భాల్లో మనం విన్నాము ఆ వాక్యము. కానీ ఎందుకు మరి నిలబడలేకపోతున్నాము అని అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు దేవునితో ఐక్యపరచబడ్డాడు. ఎలాగూ అంటే పరిశుద్ధాత్మ కలిగిన వారు, అంటే వారి ఇరువురు మధ్యలో పరిశుద్ధాత్ముడు ఒకడే. అంటే they share a common Holy Spirit. కాబట్టి ఆయన తండ్రికి విధేయుడై ఉండగలిగాడు. అలాగే తండ్రి కుమారుణ్ణి ప్రేమించగలిగాడు. రక్తము కారునంత వరకు, ఆఖరి బొట్టు కారునంత వరకు తండ్రికి విధేయుడై ఉండగలిగాడు. మరి ఆదాము ఉండలేకపోయాడు. ఎందుకు అనంటే దేవుని సృష్టి ప్రణాళిక కూడా అదే. మీరు ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనములో మీరు గమనించినట్లయితే, త్రిత్వమగు దేవుడు అంటే మనము మన పోలికయందు మన స్వరూపమందు మన పోలికయందు నరుణ్ణి చేయుదము అని అంటాడు. ఆ తర్వాత వచనములో ఏమని ఉంటుందంటే, దేవుడు నరుని పురుషునిగాను స్త్రీనిగాను చేసెను. అంటే మన పోలిక అన్నప్పుడు చూడండి, అక్కడ తండ్రి కుమారులు, ఇక్కడ పురుషుడు స్త్రీ. తండ్రి కుమారులు వారు ఐక్యపరచబడ్డారు. ఏమిటి అనంటే ఆ మహిమ ఏమిటి, ఆ జీవము లేకపోతే జీవాత్మ ఏమిటి అంటే పరిశుద్ధాత్ముడే. మరి నిన్ను నన్ను సృష్టించింది కూడా ఆ జీవవృక్ష ఫలము ఇవ్వడానికే, అంటే ఆ పరిశుద్ధాత్మను నీకు నాకు ఇవ్వడానికే. అందుకనే మన స్వరూపమందు మన పోలిక యందు, మన పోలిక అన్నప్పుడు చూడండి, స్వరూపము అనంటే చూడండి ఇమేజ్ ఆఫ్ గాడ్ అంటే దేవుని యొక్క ఇమేజ్లో, లైక్నెస్ అన్నప్పుడు లేదంటే దేవుని పోలిక అన్నప్పుడు త్రిత్వమగు దేవుడు ఎలాగున్నారో అలాగే, అంటే పరిశుద్ధాత్ముడు పురుషుడు స్త్రీ, పరిశుద్ధాత్ముడు పురుషుడు స్త్రీ. ఇప్పుడు మీరు యేసు క్రీస్తు ప్రభు వారు మరి పెంతెకొస్తు దినము నాడు మరి పరిశుద్ధాత్ముడు వారి మీదికి వస్తాడని, వారు శక్తి పొందుతారు అని యేసుక్రీస్తు ప్రభు వారు వారికి చెప్పాడు. అయితే ఆయన చెప్పినట్లే మరి పెంతెకొస్తు దినము నాడు విశ్వాసులందరూ ప్రార్థన చేస్తుండగా పరిశుద్ధాత్ముడు వారి మీదికి రాగలిగాడు. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏదైతే మహిమ గురించి చెప్పాడో, నీవు నాకు ఇచ్చిన మహిమ నేను వీరికి కూడా ఇస్తున్నాను అని అంటాడు కదా. ఆ మహిమ అంటే తనలో తాను జీవము ఎలాగూ కలిగిన వాడో దేవుడు, తనలో తాను జీవము ఎలాగూ క్రీస్తు కలిగిన వాడో అలాంటి జీవమే మరి మరి విశ్వాసులకు ఆ రోజు వారు పొందుకున్నారు. అంటే దాని అర్థం ఏమిటి చూడండి, క్రీస్తు మరి అలాగే విశ్వాసులు ఏకమయ్యారు. ఎలాగూ ఏకమయ్యారు అని అంటే they share a common Holy Spirit. అంటే యేసు క్రీస్తు ప్రభువారు కలిగిన పరిశుద్ధాత్మనే మరి పెంతెకొస్తు దినము నాడు విశ్వాసులు కూడా పొందుకున్నారు. అంటే వారు ఒక్క శరీరం అయ్యారు. అంటే క్రీస్తు శిరస్సు అయినప్పుడు విశ్వాసుల సంఘము గుంపు మరి దేవుని ఆత్మచేత నింపబడ్డారు. కాబట్టి ఎప్పుడైతే ఆత్మ ఒక్కడే మరి శరీరం కూడా ఒకటైపోతుంది. అంటే భార్యాభర్తలు ఒకవేళ వేరు అయినా కానీ, రెండు వేరు శరీర శరీరాలు అయినా కానీ ఒకే ఆత్మ వారు కలిగి ఉన్నట్లయితే, ఒకే ఆత్మ వారు పొందుకున్నట్లయితే వారు ఒకటవుతారు, ఒక శరీరం అవుతారు. అలాగే క్రీస్తు విశ్వాసులు కూడా ఒకే ఆత్మను షేర్ చేసుకున్నట్లయితే వారు ఒకటవుతారు.
అందుకనే క్రీస్తు శిరస్సు అయి ఉంటున్నాడు, మరి క్రీస్తు యొక్క శరీరము సంఘం అయి ఉంటున్నది. కాబట్టి అటువంటి మహిమ ఒకవేళ మనము పొందుకున్నట్లయితే, ఒకవేళ నీవు నేను పొందుకున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ జీవవృక్ష ఫలము ఏదైతే ఆదాము అవ్వలు తినలేకపోయారో క్రీస్తు ద్వారా పెంతెకొస్తు దినము నాడు ఆ జీవవృక్ష ఫలము వారు ఒక సంచకరువుగా ఆత్మను పొందుకున్నారు. మీరు ఆఖరుగా చూడండి, నిర్ సారీ ప్రకటన గ్రంథము రెండు రెండవ అధ్యాయం ఏడవ వచనం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం. చెవి గలవాడు ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట వినుగాక. జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. అంటే జీవవృక్ష ఫలములు భుజింపనిస్తాడు అని అంటే దాని అర్థం ఏమిటి అని అంటే, నీలో నిత్య జీవమునకై ఊరడి ఊట నీలో ఉంటుంది. అంటే దేవుని ఆత్మను సూచిస్తూ ఉన్నది, జీవాత్మను సూచిస్తూ ఉన్నది, దేవుని మహిమను సూచిస్తూ ఉన్నది. దేవుని మహిమ నువ్వు క్రీస్తు ద్వారా నువ్వు పొందుకొనగలుగుతావు. కాబట్టి చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పిన ఆ రెండు ఆజ్ఞలు, ఆ పది ఆజ్ఞలను ఒకవేళ మీరు సమ్మరైజ్ చేసి చెప్పినట్లయితే, నీ పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మను ఆత్మతో తండ్రి అయిన దేవునిని ప్రేమించాలి. అలాగే నీ సహోదరుడు లేదంటే నీ యొక్క నేబరింగ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో నీ పొరుగు వానిని నువ్వు ప్రేమించాలి. ఆ ప్రేమించాలి అన్నాడు కదా, ఆ ప్రేమించటానికి నీవు సంచకరువుగా ఉన్న ఆ ఇవ్వబడిన దేవుని ఆత్మ నీవు కలిగి ఉండాలి. ఆత్మ అనేది it is external కూడా, but it is more internal. అంటే నీలో నీవు జీవము కలిగిన వాడు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు తనలో తాను జీవము కలిగిన వాడు, అంటే తనలో జీవము అంటే నీవు నేను కూడా మనలో మనము జీవము కలిగిన వారము. ఆ మహిమ ఎక్కడి నుంచి వచ్చిందంటే క్రీస్తు నుండి మనకు వచ్చింది ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి క్రైస్తవ సంఘమునకు ప్రస్తుత దినమందు, ప్రస్తుత కాలమందు మరి ఉన్న ఒక సొల్యూషన్ ఏంటి అని అంటే, ఆ యొక్క మహిమను నీవు నేను పొందుకోవాలి, ఆ మహిమ కొరకు కనిపెట్టాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడి చిన్న మాటలను దీవించునుగాక. మీరు కూడా ఈ మాటలను ధ్యానించి మరి సర్వసత్యములోనికి నడిపించబడాలని దేవుని చిత్తం అయి ఉంటున్నది. ఆమేన్.